ఒక స్టాక్లో మనం పైకి వెళ్తున్న దాంట్లో మనం ఎగబడి దూకకుండా ఒకసారి మనకు పుల్ బ్యాక్లో ఎలా పట్టుకోవాలో చూడండి ఒకసారి. ఇప్పుడు ఒకసారి ఇక్కడ నుంచి స్టాక్ పైకి వెళ్ళింది, మళ్ళీ పుల్ బ్యాక్ వచ్చిన తర్వాత మళ్ళీ దీన్ని ఎక్కడ పట్టుకోవాలి అనేది ఒకసారి చూద్దాం. క్యాండిల్ విత్ వాల్యూమ్తో పాటు మనం చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ డౌన్ వచ్చింది, కొంచెం ముందుకు వెళ్తున్నాను. ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ పైకి వెళ్ళి మళ్ళీ డౌన్ వచ్చింది. ఈ పైకి వెళ్తున్న దాంట్లో దూకకుండా మళ్ళీ కిందికి వచ్చినప్పుడు ఎలా పట్టుకోవాలి, కిందికి వచ్చినప్పుడు ఎక్కడ పట్టుకోవాలి అనేది కూడా మనం ఒకసారి చెక్ చేద్దాము. ఇది చూడండి, వాల్యూమ్ ఎక్కడైతే మనం క్యాండిల్ ప్లస్ వాల్యూమ్ ఎక్కడ బ్రేక్అవుట్ అవుతుందో చూడండి. మనకి ఇక్కడ నుంచి ఇక్కడ కిందికి వచ్చింది. ఈ మధ్యలో ఎక్కడైనా మనకి వాల్యూమ్తో పాటు క్యాండిల్ బ్రేక్ అయిందా? ఇది ఇది టాప్లో ఉంది, ఇక్కడ టాప్లో బ్రేక్ అయింది కనుక దీన్ని తీసుకోము. రెడ్ క్యాండిల్ మీద గ్రీన్ క్యాండిల్ వచ్చింది కానీ తీసుకోము. మళ్ళీ ఇక్కడ ఇంకా డౌన్ రావాలని చెప్తున్నాం మనం. ఇక్కడ డౌన్ రావాలి, ఇలా డౌన్ వచ్చిన తర్వాత ఎలా పట్టుకోవాలి దాన్ని? ఓకే, ఇక్కడ నాలుగు రెడ్ క్యాండిల్స్ వచ్చినాయి, ఇక్కడ ఎలా పట్టుకోవాలి? ఇక్కడ రాలేదు గ్రీన్ క్యాండిల్. ఇక్కడ కిందికి వచ్చింది, ఇక్కడ కూడా రాలేదు, వాల్యూమ్ ప్లస్ క్యాండిల్ బ్రేక్ అవ్వలేదు. ఇక్కడ వాల్యూమ్ బ్రేక్ అయింది కానీ క్యాండిల్ బ్రేక్ అవ్వలేదు. ఇక్కడ మళ్ళీ త్రీ కే రెడ్ క్యాండిల్స్ తర్వాత ఇక్కడ చూడండి, స్ట్రాంగ్గా రెడ్ క్యాండిల్ మీద గ్రీన్ క్యాండిల్ బ్రేక్ అయింది. ఇక్కడ దీని తర్వాత మనం ఎంట్రీ తీసుకొని కింద స్టాప్ లాస్ పెట్టుకుంటే మనకు చూడండి ఇక్కడ నుంచి దాదాపుగా వన్ వన్ నాట్ సెవెన్ నుంచి వన్ ఫిఫ్టీన్ వరకు దాదాపుగా సెవెన్ ఎయిట్ పాయింట్స్ వచ్చాయి. ఇంకా పైకి వెళ్ళింది, టెన్ పాయింట్స్ వచ్చేసాయి. ఇంకా అలాగే చూసినా కూడా ఇంకా పైకి వెళ్ళింది, వన్ ట్వంటీ ఫోర్ వరకు వెళ్ళింది. మళ్ళీ ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ పైకి వెళ్ళింది కదా, ఇక్కడ వరకు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పైకి వెళ్ళింది కదా. ఇక్కడ ఇక్కడ ఎలా ఫుల్ బ్యాక్లో పట్టుకోవాలో ఒకసారి చూద్దాం. ఇక్కడ డౌన్ వచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఎక్కడ బ్రేక్ అయిందో చూడండి. ఇక్కడ ఎక్కడ లేదు చూడండి, వాల్యూమ్ లేదు, బ్రేక్అవుట్ లేదు, వాల్యూమ్ లేదు, బ్రేక్అవుట్ లేదు, వాల్యూమ్ లేదు, బ్రేక్అవుట్ లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ రెడ్ క్యాండిల్ మీద వాల్యూమ్తో పాటు బ్రేక్ అయింది. ఇది అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఇంకో నేను మార్క్ పెడుతున్నాను చూడండి, ఇక్కడ వాల్యూమ్తో పాటు గ్రీన్ క్యాండిల్ కూడా బ్రేక్ అయింది. దీనిపైన ఎంట్రీ తీసుకొని కింద స్టాప్ లాస్ పెట్టినా కూడా మళ్ళీ ఇక్కడ నుంచి కూడా దాదాపుగా సిక్స్టీన్ టు ట్వంటీ ఫైవ్ వరకు వెళ్ళింది దాదాపుగా. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ మార్కు దీనికి మార్క్ చేస్తున్నాను, ఎల్దాకా చూపించలేదు. ఇక్కడ చూడండి, వాల్యూమ్తో పాటు గ్రీన్ క్యాండిల్ బ్రేక్ అయింది. ఇది అలాగనమాట. ఇది వాల్యూమ్ ప్లస్ విత్ క్యాండిల్ ఎలా బ్రేక్అవుట్ తీసుకోవాలో డౌన్కి వచ్చిన తర్వాత ఇది స్టాక్స్లలో వర్కౌట్ అవుతుంది, ఆప్షన్స్లో వర్కౌట్ అవుతుంది, నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ ఎందులోనైనా ఈ రకంగా పుల్ బ్యాక్ వచ్చిన తర్వాత ఎలా ఎంట్రీ తీసుకోవాలనేది ఒక ఒకసారి స్పష్టంగా తెలుసుకోండి. తెలుసుకుంటే ఈ రకంగా తెలుసుకుంటే చాలా ఇది చాలా పవర్ఫుల్ మెథడు. ఒకసారి అబ్జర్వ్ చేయండి. అబ్జర్వ్ చేసిన వాళ్ళకే అర్థమవుతుంది. Okay, thank you.